బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా సైకిళ్ల పంపిణీ. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకొని మోడీ కానుకగా బోయినపల్లి, అదేవిధంగా కుదురుపాక స్తంభంపల్లి ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ఎంఈఓ శ్రవణ్, బోయినపల్లి, కుదురుపాక స్తంభంపల్లి పాఠశాలల ప్రధానోపాధ్యాయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంఈఓ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు సైకిళ్లు అందజేసిన సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ బోయినపల్లి మండల అధ్యక్షుడు ఎడపల్లి పరశురాములు, బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు గుడి రవీందర్ రెడ్డి, బీజేపీ కరీంనగర్ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఉదారి నరసింహాచారి, బీజేపీ సీనియర్ నాయకులు బొంగాని అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి విద్యార్థి విద్యార్థులకు ఈ యొక్క సైకిల్ సైకిల్ యొక్క పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఇది ఏంటంటే ఇది మోడీ గారికి గిఫ్ట్ గా, బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా మోడీ గారికి గిఫ్ట్ గా ఈ సైకిల్ అని ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ కాకుండా రానున్న రోజుల్లో కూడా ఇంకా కింది స్థాయి పిల్లలు కానీ, అదేవిధంగా వారికి బుక్స్ కానీ అవి కానీ ఇవ్వడాన్ని ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క కరీంనగర్ పార్లమెంట్ లో ఏ విధంగా అయితే సైకిల్ ఇచ్చారో ఇది కూడా దేశవ్యాప్తంగా అందరికీ ఇచ్చే విధంగా ఏర్పాటు చేసే విధంగా అక్కడ అధిష్టానానికి చెప్తా అని చెప్పి తను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే విద్యార్థిని విద్యార్థులు ఈ స్కూల్ కు వెళ్తా ఉంటే సైకిల్ మీద లేక, ఎందుకంటే స్కూల్ కు వెళ్ళలేక ఇబ్బందులకు గురై ఆర్థికంగా లేక ఈ స్కూల్ కు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వీరికి సైకిల్ ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఉపాధ్యాయులు వీళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ సైకిల్ ఇవ్వడం జరగ వల్ల మా స్కూల్లో విద్యార్థుల స్ట్రెంత్ కూడా పెరుగుతుంది, పిల్లలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ధన్యవాదాలు ఈ సంజయ్ కుమార్ గారికి అని చెప్పి.